ఎలా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అప్పులు తీసుకొచ్చింది, కంపెనీల ఉద్యోగుల కల్పన, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనే అంశాల మీద పూర్తి అవగాహనతోనే గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి Chandrababu నాయుడు అండ్ ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి పవన్ కళ్యాణ్కి అండ్ కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి పూర్తి అవకాశాలు, పూర్తి అవగాహన ఉంది. సరే, ఇప్పుడు ఈరోజు వాళ్ళు ఏదో ఇన్నోసెన్స్ క్లెయిమ్ చేస్తున్నారు, మాకు ఆర్థిక పరిస్థితి మీద అవగాహన లేదు, మేము ఇంకొక 15 ఏళ్ళు మాకు సమయం ఇస్తే మేము ఎరగబొడుస్తాం, ఊడబొడుస్తాం, కూలబొడుస్తాం అనేది మాటలు చెప్తున్నారు. సరే, వాళ్ళు ఎంతవరకు ఎరగబొడుస్తారో, ఎంతవరకు రాష్ట్రాన్ని బిల్డప్ చేస్తారో, మరి నిన్న విజయోత్సవ సభ పెట్టారు అనంతపురంలోనూ ఇక్కడ రాయలసీమలో. నేను అడుగుతున్న Chandrababu నాయుడిని, పవన్ కళ్యాణ్ని, అసలు మీకు నిన్నటి సభ, విజయోత్సవ సభ, సూపర్ సిక్స్ విజయవంతంగా అమలు చేశామని చెప్పడానికి మీకు ఉన్న అర్హత ఏంటి? మీకున్న అర్హత ఏంటో రాష్ట్ర ప్రజలకి ఒక్కసారి నిన్న వేదిక ద్వారానే వినిపించాల్సింది, ఆ వేదిక ద్వారానే రాష్ట్ర ప్రజలకు వినిపించాల్సింది. మీరు ఏ సూపర్ సిక్స్ అమలు ఎంతవరకు చేశారు, ఏం చేశారు అనే అంశాల మీద రాష్ట్ర ప్రజలకి నిన్న ఒక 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 clear black and white paper ఇచ్చి తీరాల్సింది. నేను అడుగుతున్న సూపర్ సిక్స్లో మొట్టమొదటి పథకంగా మీరు ఇచ్చినటువంటి పథకం యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. మొదట్లోనే అయిపోయింది. ఇంకా మీరు పెట్టాలనుకున్న ఆటం బాంబు అవాయిసువాయిలాగా తుస్సుమని గాల్లోకి ఎగిరి కింద పడిపోయింది. మొదటి లైనే మీ సూపర్ సిక్స్ తీసుకెళ్ళి భూమిలో పాతేసినట్టే. యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. నిరుద్యోగ భృతి ఎక్కడా? యువగళంలో పాదయాత్రలో ఆ చివరి నుంచి చివరి వరకు వాకింగ్ చేసుకుంటూ వచ్చాడు కదా మీ nara lokesh. పాపం అది డైటింగ్ యాత్ర నాకు అర్థం కాదు, నిజంగానే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పాదయాత్ర నాకు అర్థం కాలేదు. బహుశా I can call it as a dieting యాత్ర. ఒళ్ళు తగ్గటానికి చేసుకునేటువంటి యాత్ర డైటింగ్ యాత్ర, నాయకుడిగా ప్రూవ్ చేసుకుందామని చేసే యాత్ర కాదు అది. ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రజలు ఏ ఏ విధంగా ఆస్తులు సంపాదించుకున్నారు, దాన్ని ఎలా దోచుకుందామని చేసుకోవడానికి చేసినటువంటి యాత్రగానే నాకు అనిపించింది. ఎందుకు అంటే యువగళంలో పాదయాత్రలో మీరిచ్చినటువంటి మొట్టమొదటి హామీ నెలకు 3,000 రూపాయలు యువతకి నిరుద్యోగ భృతి అనే అంశం మీద ఇప్పటికి 15 నెలలు అయినప్పటికీ కూడా ఎందుకు మీరు యువతకు 3,000 రూపాయలు ఇవ్వలేకపోయినారు? అసలు ఇంక మీరు సూపర్ సిక్స్ అమలు పథకం ఎక్కడ చేసినట్టు, నిన్న విజయోత్సవ సభ దేనికోసం పెట్టుకున్నట్టు?
5 లక్షల ఉద్యోగాలు, 5 లక్షల ఉద్యోగాల్లో కనీసం మీరు 5,000 ఉద్యోగాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సృష్టించలేదు గత 15 నెలల నుంచి. అప్రాక్సిమేట్గా ప్రొపోర్షనేట్గా 20 లక్షల ఉద్యోగాలు అంటే నెలకు 5 లక్షల, సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఎక్కడ 5 లక్షల ఉద్యోగాలు? అడగండి యువత, రోడ్డు మీదకి రావాల్సిందే యువత. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని యువతకి మోసం చేసి, యువతను మోసం చేసి ఈరోజు డిఎస్సిలో 16,000 మందికి ఉద్యోగాలు తీస్తున్నామని చెప్పి ఆ 16,000 మందిలో ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో తెలీదు, ఎందుకు సెలెక్ట్ అయ్యారో తెలీదు. ట్రైబల్ ఏరియా పోస్టులు, ఆశ్రమ స్కూల్ పోస్టులు, మొత్తం పోస్టులు తీసేసుకొని మొత్తం డిఎస్సిలో కలుపుకొని ఎవరెవరికి ఇచ్చారో తెలీదు, రిక్రూట్మెంట్ ఏం చేశారో తెలీదు. ఇంకా Nara Lokesh minister for education ఆయన క్లెయిమ్ చేస్తాడు, 80 కేసులు వేశారు హైకోర్టులో మా రిక్రూట్మెంట్ ఆపడానికి, ఒక్క కేసులు కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళు గెలవలేకపోయినారు. అది నీ గొప్పతనం కాదు నాయన, హైకోర్టు గొప్పతనం. అది నీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? అది నీ గొప్పతనం అనుకుంటే ఎట్లా? మన తెలివితేటలేందో అందరికీ తెలుసు, మన తెలివితేటలు దేని మీద ఉంటాయో అందరికీ తెలుసు. మన తెలివితేటలు డబ్బు సంపాదన మీద, ఎక్కడెక్కడ డబ్బు దొరుకుతుందో దాని మీద ఉంటుంది. కానీ ఎడ్యుకేషను సిస్టము, దానికి ఒక పరిస్థితి, దాన్ని ఏ విధంగా ఎగ్జామ్స్ పెట్టాలి, ఏ విధంగా రిక్రూట్మెంట్ కండక్ట్ చేయాలి, ఏ విధంగా ఇంటలెక్చువల్ పీపుల్ని తీయాలి, ఏ విధంగా రిజర్వేషన్ పాలసీని అమలు చేయాలి, మనకి ఏం అవగాహన ఉండదు. మనకి ఎక్కడ డబ్బులు దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి అని చూసే మీకు ఇంత అద్భుతంగా రిక్రూట్మెంట్ చేసామని కితాబు ఇచ్చుకునేంత అవకాశం లేదు. ఈ కితాబ్ అంతా ఏదో హైకోర్టుకి ఇవ్వండి, హైకోర్టు జడ్జిలకి ఇవ్వండి. హైకోర్టు ఏదైతే ఈ కేసుల్లో రిక్రూట్మెంట్ ప్రాసెస్ని అడ్డు ఎంత అద్భుతమైనటువంటి లా ఉన్నప్పటికీ కూడా ఈ ఏ కేసుల్లో కూడా స్టే ఇవ్వకుండా let recruitment may go on అని చెప్పిన హైకోర్టు న్యాయమూర్తులకి చెప్పండి, సంతోషం, thanks. నిరుద్యోగులందరూ కూడా ఈ 16,000 మంది ఉద్యోగస్తులు ఎవరెవరైతే ఉద్యోగాలు రాబోతున్నాయో, ఎవరు ఇన్ఎఫిషియన్సీ పీపుల్ అయినా కూడా అనధికారికంగా ఉద్యోగాలు వస్తున్నాయో వాళ్ళందరూ కూడా హైకోర్టుకు thanks చెప్పాలి. Because high court 80 కేసెస్లో అద్భుతమైన లా ఉన్నప్పటికీ కూడా స్టే ఇవ్వని కారణంగానే ఈరోజు మీ రిక్రూట్మెంట్ చేస్తుంది. సో హైకోర్టు గొప్పతనం తప్ప అది మీ గొప్పతనం ఎప్పటికీ కాదు. అదొకసారి మీరు ఆలోచించుకోవాలి. సో యువతకి 3,03,000 రూపాయలు నెలకిస్తానని 20 లక్షల ఉద్యోగాలని చెప్పి ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వని కారణంగా మీరు నిన్న విజయోత్సవ సభ చేశారా?
పవన్ కళ్యాణ్ తోటి వేల ఆర్టీసీ బస్సులు వాడుకొని అంతా ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రభుత్వ కార్యక్రమాలకు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళిపోయి జనాలు మాకేదో వచ్చారని చూపించాలనుకుంటున్నారా? మీకు మీ మనస్సాక్షికి తెలుసు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఒకసారి కాల్ ఫర్ చేయండి, మీ జాతకాలు ఎందో బయటపడతాయి. మీకు ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు జరిగితే కనీసం 25 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. సో మీ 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 మీరు చేసేటువంటి పనులకి రాష్ట్ర ప్రజలు ఉమ్మేస్తున్నారు మీ ముఖం మీద. సో యువత ఒక్క నేను ఈరోజు ఓన్లీ యువత నిరుద్యోగం మీద మాత్రమే మాట్లాడదలుచుకున్నాను, ఎందుకంటే మిగతా అంశాలు మాట్లాడటానికి చాలా సమయం ఉంది. మీరు ఉద్యోగాలు ఇవ్వకపోగా, నిరుద్యోగ వృత్తి ఇవ్వకపోగా, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజెస్ని, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజెస్ని ఈరోజు మీరు ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ఆలోచన, ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి శిరోఘాతం అని చెప్పి అయితే మాత్రం జై భీమరావు భారత్ పార్టీ అభిప్రాయపడుతుంది. It's true. నేను రాష్ట్ర ప్రజలకి ఈ పీపీపీ మోడ్యూల్ అంటే ఏంటి, రాష్ట్రంలో అసలు మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటి, మెడికల్ కాలేజీ అడ్మిషన్స్ ఏంటి, అసలు ఏ విధంగా మన SC, ST, BC, minority and అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నిరుపేదలు ఎలా దీనివల్ల నష్టపోతున్నారనే చెప్పే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యంత అత్యంత దురదృష్టకరమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వ మంత్రివర్గాన్ని ఎత్తి బంగాళాఖాతంలో పడేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దుర్మార్గంగా అబద్ధాలు, కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు ఆడటంలో ఎవరైనా సరే ఒలింపిక్స్ గేమ్ పెడితే ఆ ఒలింపిక్స్ గేమ్లో మొట్టమొదటి గోల్డ్ పథకం సాధించేటువంటి వ్యక్తి Chandrababu నాయుడు. కళ్ళార్పకుండా అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు చెప్పగలడు అంటే ఒక్క నిమిషంలో కళ్ళార్పకుండా మినిమం 10,000 అబద్ధాలు ఆడగలిగినటువంటి ఘనుడు మన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. సో ఒక్కసారి తల ఇలా దువ్వుకునే లోపు ఎన్ని అబద్ధాలు ఆడగలడు అంటే అలాంటి పోటీ కూడా ఒకసారి ఒలింపిక్లో పెడితే దాని గోల్డ్ మెడల్ సాధించేటువంటి వ్యక్తి, ఇంక ఈవెన్ సిల్వర్ మెడల్ కూడా ఎవరు సాధించడానికి పక్కనుండరు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. జుట్టు ఇలా అనుకునే లోపు ఎన్ని అబద్ధాలు ఆడగలడో అన్ని అబద్ధాలు ఆడతాడు. మీరు రాష్ట్ర ప్రజలని, రాష్ట్ర యువతని, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేద యువతని ఇంత దారుణంగా మోసం చేస్తుంటే ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద మాకు ఉంటుంది కదా.